Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో స్టాకు ఎంత దిగుమతి వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు స్టాక్ గురించి చూస్తే కనుక మదనపల్లి మార్కెట్లో చాలా తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. వర్షాలు పడుతున్నాయి. సాయంత్రం అయితే వర్షం పడింది నిన్న నిన్న సాయంకాలము. అందుకని సరుకు కూడా కొంచెం తక్కువగానే వచ్చిండదనమాట. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. క్వాలిటీగానే ఉంటే వర్షానికి సరుకు అనేది తడవకుంటే కనుక రేట్లు అయితే కనుక బాగానే పోతాయి. నిన్నైతే కనుక ఐదు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. ఈ వీడియో తెల్లారితో ఆరింటికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.